నమస్తే, welcome to N H T V ప్రత్యేక చర్చకు స్వాగతం. బంగ్లాదేశ్లో మైనారిటీలపైన హిందువులపైన దాడులు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఎన్ని ఒత్తిడులు వచ్చినా కూడా అక్కడ ఉన్నటువంటి తాత్కాలిక ప్రభుత్వం, ప్రభుత్వానికి చీఫ్ అడ్వైజర్గా ఉన్నటువంటి మొహమ్మద్ యూనస్ దారుణాలు, అకృత్యాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. పర్టికులర్గా హిందువులని టార్గెట్ చేస్తూ దాడులు జరుగుతున్నాయి. హిందూ ఆలయాలపైన అలాగే ఆధ్యాత్మిక గురువులపైన కూడా అటాక్స్ జరుగుతున్నాయి, అరెస్టులు జరుగుతున్నాయి. అమెరికా హెచ్చరించినా అటు బ్రిటన్ హెచ్చరించినా కూడా ఎక్కడా వెనక్కి తగ్గడం లేదు. అయితే భారత్ తాజాగా ఫారిన్ సెక్రటరీ విక్రమ్ మిస్రీని బంగ్లాదేశ్కి పంపించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మైనారిటీల భద్రత పట్ల మన యొక్క కన్సర్న్ని వాళ్ళకి తెలియజేయడానికి బహుశా ఇది బంగ్లాదేశ్కి ఫైనల్ వార్నింగ్ కూడా కావచ్చు అని చాలామంది అంటున్నారు. అలాగే విక్రమ్ మిస్రీ బంగ్లాదేశ్కి వెళ్లడంతో పాటు బంగ్లాదేశ్ జీరో లైన్ దగ్గర మన యొక్క బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ని అప్రమత్తం చేసింది. దీంతో మరి ఈ ఫైనల్ వార్నింగ్తోనైనా బంగ్లాదేశ్ దిగి వస్తుందా, దారికి వస్తుందా అనేది చూడాలి. దీని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రక్షణ రంగ నిపుణులు మాధవపెద్ది కాళిదాస్ గారు. కాళిదాస్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
కాళిదాస్ గారు, జీరో లైన్ దగ్గర మన బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ని అప్రమత్తంగా ఉంచడం ఎలా చూడాలి? ఈ మధ్యకాలంలో బంగ్లాదేశ్కి మనకి చాలా పెద్ద బార్డర్ ఉంది, సుమారుగా నాలుగు వేల కిలోమీటర్ బార్డర్ ఉంది. జీరో లైన్ దగ్గర మన బిఎస్ఎఫ్ని పెట్టడం, రెండోది మన ఫారెన్ సెక్రటరీని బంగ్లాదేశ్కి పంపించడం ఎలా ఎలా చూస్తారు మీరు?
జీరో లైన్ బార్డర్ అంటే మేము నీ బార్డర్ అంచు దాకా వచ్చాము, ఒక్క అడుగు వేస్తే నీ భూభాగంలోకి వస్తావు, ఒక్క అడుగు నువ్వు వేస్తే నా భూభాగంలోకి వస్తావు అని చెప్పడం. రెండోది, ఇక్కడ జరుగుతున్న మెయిన్ కుట్ర ఆ దేశం నుంచి హిందువులను మొత్తం వెళ్ళగొట్టాలన్న కుట్ర అండి. స్పష్టంగా కనపడుతుంది. వాళ్ళని భయాందోళనకు గురి చేసి ఎట్టి పరిస్థితుల్లో హిందూ అనేవాడు బంగ్లాదేశ్లో ఉండకూడదు అన్నటువంటి ఒక అత్యంత నీచమైన నికృష్టమైనటువంటి ఆలోచన విధానం నడుస్తుంది. మన భిక్షం ద్వారా బంగ్లాదేశ్ ప్రభుత్వం ఏర్పడింది, బంగ్లాదేశ్ దేశం ఏర్పడింది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో. ఆ కృతజ్ఞత లేదు, ఎటువంటి నీతి జాతి లేకుండా వాళ్ళు ఈ నీచానికి దిగుతున్నారు. సో ఇప్పటికి దాదాపు నెలన్నర రెండు నెలలు అయింది. మనము మేము ప్రత్యక్షంగా జోక్యం చేసుకుంటాం, అవసరమైతే మా ఆర్మీ ఎయిర్ ఫోర్స్ రంగంలో తిరుగుతాయి అన్న ఒక స్పష్టమైన వార్నింగ్ బంగ్లాదేశ్కి ఇవ్వాలి. ప్రస్తుతం దౌత్య మార్గంగా సెక్రటరీ వెళ్ళారు, అక్కడ మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళకి కేవలము బంగ్లాదేశ్లో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే చేయట్లేదు, అది పైకి కనపడుతున్నది. వెనకాల ఖచ్చితంగా పాకిస్తాన్, చైనా తద్వారా మనల్ని అస్థిరపరచాలి. అక్కడి నుంచి వేలాది లక్ష మంది హిందువులందరూ డెబ్బై ఒకటిలో ఎలా అయితే వచ్చేసారో ఇప్పుడు కూడా వెస్ట్ బెంగాల్లోకి వచ్చేసేస్తే భారతదేశము, ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ రాష్ట్రం అతలాకుతలం అవుతుందన్నది ఒరిజినల్ ప్లాన్ అండి. దాని ప్రకారంగా ఇవన్నీ జరుగుతున్నాయి.
అయితే Bharat ఇంత ఒత్తిడి చేసినా, ఫారెన్ సెక్రటరీ అక్కడికి వెళ్ళినా కూడా bangladesh దారికి రాకపోతే మన ముందున్నటువంటి భారత ప్రభుత్వం ముందున్నటువంటి ఆప్షన్స్ ఏంటి, ఏం చేయగలదు? ఇప్పటికే హెచ్చరించారు, బిఎస్ఎఫ్ను టైట్ చేశారు. మన దేశం ఏం చేయగలదు bangladesh ని? ఏ విధమైనటువంటి ఒత్తిడి తీసుకురాగలదు? అది సైనిక పరంగా కావచ్చు, ఆర్థిక పరమైనటువంటి ఆంక్షలు ఏమైనా విధించగలదా? ఏంటి మన ముందున్నటువంటి ఆప్షన్స్ ఏంటి? What can we do?
మన దగ్గర అన్నీ ఉన్నాయండి. ముందు దౌత్యపరంగా వాళ్ళ దౌత్య సిబ్బంది మొత్తాన్ని బహిష్కరించి అక్కడ ఉన్నటువంటి మన ఎంబసీని కూడా పిలిపిస్తాము. ప్లస్ అవసరమైతే మేము బలప్రయోగం చేయడానికి సిద్ధం అన్నటువంటి ఒక సూచన ఇవ్వచ్చు. రెండవది, మీరు చెప్పినట్టు వాళ్ళు మన దగ్గర నుంచి పొందుతున్నటువంటి ఆర్థిక సహాయాలు ఏమన్నా ఉంటే దాన్ని ఆపేయచ్చు. మనం వాళ్ళకన్నా బలీయమైనటువంటి ఎకనామిక్ కంట్రీ కాబట్టి రెండు దేశాల మధ్య ట్రేడ్ ఆపేస్తాం. మన ఎగుమతులు ఆపేసి వాళ్ళ దగ్గర నుంచి వచ్చే దిగుమతులు కూడా ఆపేస్తే మనకన్నా చాలా చిన్నటువంటి చిన్నదైనటువంటి ఎకనామిక్ పొజిషన్లో నుంచి వాళ్ళని చక్రబంధనంలోకి తేవాలి. అంటే సామధాన భేద దండోపాయాలలో చిట్ట చివరిది కూడా మేము ప్రయోగిస్తాము. ఎలా అయితే డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ మూకలని సర్వనాశనం చేసి దేశాన్ని నీకు అప్పగించామో అటువంటి ఆప్షన్ మా దగ్గర ఉన్నది. అవసరమైతే మేము అంటే మా మిలిటరీ రంగంలో దిగితే మీరు తట్టుకోలేరు అన్నది నువ్వు ఇంటర్నేషనల్ గా అందరి ముందు వార్నింగ్ ఇస్తావా, లోపాయకారిగా ఇస్తావా అన్నది వేరే మాట. మా దగ్గర అన్ని ఆప్షన్స్ ఉన్నాయి అని ఇచ్చినప్పటికీ కూడా బహుశా వాళ్ళు లొంగే పద్ధతిలో లేరు. ఎందుకంటే అక్కడ ఏమొస్తుంది, ఏదో పోనీ ఏదైనా ఒక ఇష్యూ అయ్యి ఒక అంశం అయ్యి ఏదో మత ఘర్షణలు చెలరేగి పొరపాటున ఉద్రేకాలకి ఉన్మాదాలకి వెళ్తే కాదు, కుట్రపరంగా మతోన్మాదంతో bangladesh లో హిందూ అనేవాడు ఉండకూడదు అన్న మతోన్మాదంతో మొత్తం హిందువులని భయపెట్టి చంపి ఎప్పటి నుంచో ఆ దేశంలో నమ్ముకొని ఉన్నారు, వాళ్ళ దేశ పౌరులే కదా, కేవలము ముస్లిమ్స్ మాత్రమే ఈ దేశంలో ఉండాలి అని చాలా ముస్లిం కంట్రీస్ లో ఉన్నటువంటి పద్ధతిని, ఆ అటవిక ధోరణిని, ఆ మతోన్మాద ధోరణిని ఆ దేశంలో ఈరోజు చూపిస్తున్నారు. సో వాళ్ళ ఏకైక టార్గెట్ ఫస్ట్ హిందువులు అక్కడి నుంచి వెళ్ళగొట్టడం, తర్వాత అటు పాకిస్తాన్తో ఇటు bangladesh రెండు చేయి కలిపి వెనకాల ఆర్థిక వనరులు చైనా ఖచ్చితంగా ఇస్తూ ఉంటుంది. పైకి కబుర్లు చెప్పిన అమెరికాని నమ్మటానికి వీల్లేదు. అటు ఆఫ్ఘనిస్తాను అక్కడ దాకా వస్తే వాళ్లతో చేతులు కలుపుతుంది. అంటే ఈ చక్రబంధనంలో భారత్ని ఇరికించాలి. ఎందుకు? మనమేమో ఒక రకంగా పిచ్చోళ్ళలాగా మేము సెక్యులర్ సెక్యులర్ అని సంకలు గుద్దుకుంటూ ఉంటాము, వాళ్ళు మాత్రం భారత్ని సెక్యులర్ అనరు. భారత్ అంటేనే హిందువులు.
అవును
కానీ మనమేమో మనం చాలా సెక్యులరు, మనకందరికీ సమానం అలాగే ఉన్నాం. అయితే ఎక్కడ కూడా చిన్న ఘర్షణలు అవుతూనే ఉన్నాయి. అంటే మన తాలూకు మంచితనము ఔదార్యం వాళ్ళకి కనపట్టలేదు. మన దేశంలో సరిసమానంగా అన్ని మతాల వారు అన్ని జాతుల వారు ఉన్నారు అన్న నిజం తెలిసినప్పటికీ కూడా మన మీద బ్యాడ్ ప్రాపగాండా ఇరవై నాలుగు గంటలు. కాశ్మీర్లో అక్కడ మారణ హోమం జరుగుతోంది, ఇంకో చోట మారణ హోమం జరుగుతోంది, ఇక్కడ ముస్లిమ్స్ని ఊచకోత కోస్తున్నారు అన్న ఒక నీచమైనటువంటి ప్రాపగాండా పాకిస్తాన్ చేస్తోంది.
చేస్తున్నారు.
ఈ రోజు bangladesh కూడా అదే చేసి భారత్ని ఏకాకి చేయాలి. ఎప్పటికైనా మనం ఇచ్చాం, మనం ఇచ్చాం, భిక్షం ఇచ్చాం bangladesh ని.
Yes
ఆ కృతజ్ఞత, ఆ సంస్కారం ఈ రోజు లేశమైనా లేకుండా కేవలము మతోన్మాదంతో, ఒక రీజన్ లేకుండా, ఒక పద్ధతి లేకుండా అక్కడ ఉన్నటువంటి హిందూ మైనార్టీ వర్గాల్ని ఉచకోత కోయటానికి నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళకంత ధైర్యము వాళ్ళంతట వాళ్ళకి రాదు. వెనకాల ఖచ్చితంగా పాకిస్తాన్, చైనా ఉండే ఉంటాయి.
ఎస్ ఫైనల్లీ పాకిస్తాన్ bangladesh దగ్గర అవుతున్నాయి. రెండు రీజన్స్ ఏంటంటే సెక్యూరిటీ క్లియరెన్స్ లేకుండా పాకిస్తాన్ సిటిజన్స్కి వీసా ఇచ్చేస్తున్నారు. తర్వాత కొద్ది రోజుల కిందట bangladesh జైలులో నుంచి చాలామంది తప్పించుకున్నారని చెప్తున్నారు, తప్పించుకున్నారా విడుదల చేసేసారో తెలియదు. తర్వాత కరాచీ నుంచి చిట్టగాంకి నేరుగా నౌకలకి అనుమతి ఇచ్చేస్తున్నారు. సో తద్వారా చాలా ఫోర్సెస్ అక్కడి నుంచి ఇక్కడ రావడానికి, అంటే bangladesh పాకిస్తాన్ ఒకటైపోతుంది, మీరు మేము ఒకటే అనేటువంటి ఒక ఏం చేస్తున్నాం, ఒక ఒక శక్తిగా తయారవుతున్నాయా?
ఇక్కడ ఏంటంటేనండి, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో bangladesh యుద్ధం తర్వాత రెండు ఘోరమైన తప్పులు మన దగ్గర నుంచి జరిగాయి. మరి ఆ రోజున ప్రభుత్వంలో ఉన్నవారు కానివ్వండి, స్ట్రాటజిస్ట్, మిలిటరీ స్ట్రాటజిస్ట్ వాళ్ళు కానీ ఎందుకు ఆలోచించలేదు? ఏం జరిగిందంటే, ఒకటి తొంభై వేల మంది పాకిస్తాన్ యుద్ధ ఖైదీలు, సైనికులు లొంగిపోయారు మనకి. చాలా చీప్గా వాళ్ళని వదిలేశాం. అక్కడ జరిగిన పెద్ద ఘోరం ఏం జరిగింది తప్పిదం అంటే, మీరు కాశ్మీర్ని వెకేట్ చేస్తే గానీ వీళ్ళని వదలము, లేకపోతే వీళ్ళందరినీ చంపేస్తామని చెప్పుకుంటే పాకిస్తాను నోరు మూసుకొని కాశ్మీర్ నుంచి సంపూర్ణంగా వైదొలిగి ఉండేది. ఈ కాశ్మీర్ సమస్య ఉండేది కాదు. ఆ తర్వాత పాకిస్తాన్ తన అధీనంలో ఉన్నటువంటి బలూచిస్తాన్ ఆ ప్రాంతాల్లో ఉన్నది చైనా పరం చేసేసింది. సక్షం వ్యాలీ అంటారు. ఇది రెండు భయంకరమైన ఘోర తప్పిదం జరిగింది. రెండవది, bangladesh మ్యాప్ చూస్తే ఆ మొత్తం దేశం మన కింద వచ్చేసింది కదా, మనం జయించాం.
అవును.
దాని ఉత్తర భాగము మన కింద ఉంచుకొని ఉండాల్సింది. చాలా భయంకరమైన తప్పు చేశాం. పొరపాటున రేపు పాకిస్తాన్తో, చైనాతో, bangladesh తో కలిపి యుద్ధం వస్తే ఆ తప్పిదం ఏమిటో తెలుస్తుంది. దానివల్ల ఏమైపోయింది, సిక్కిం కిందను ఆ bangladesh పైన ఉన్నటువంటి ముక్క, అంటే వెస్ట్ బెంగాల్లో డార్జిలింగ్కి కొంచెం పైన ఉన్నటువంటిది, చాలా సన్న రేఖ మధ్య నుంచి మన ఈశాన్య ప్రాంతాలకు వెళ్ళాలి. ఆ bangladesh పైన ఉన్నటువంటి ఉత్తర భాగాన్ని మన అధీనంలోకి ఆ రోజు తెచ్చేసుకున్నట్టే అడిగే దిక్కులేదు ఎవరికి, మనం జయించాం ఆ ల్యాండ్ని. తద్వారా భారతదేశం నుంచి ఈశాన్య రాష్ట్రాలకి రైలు కానీ రోడ్డు కానీ చాలా అవలీలగా వెళ్తాం. ఈ రోజున bangladesh, చైనా, పాకిస్తాన్ కుట్ర పన్ని మన ఈశాన్య రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్ కానివ్వండి, మేఘాలయ కానివ్వండి, ఈ మొత్తం ఏడు రాష్ట్రాల మీద గనక అటాక్ జరిగితే మనకున్న దోవ చాలా చిన్నది. చికెన్ లెక్క సిలిగురి మార్గం అన్నది చాలా చిన్నది. దాన్ని చైనా కానీ bangladesh కానీ కలిపి అడ్డుకునే అవకాశం చాలా ఉంటుంది. చాలా ఘోరమైన తప్పిదం జరిగింది. మరి ఎందుకు అంత ముందు చూపు లేకుండా ఆ ఉత్తర భాగం వరకు మనం ఉంచుకొని ఉండాల్సింది? తేడా ఏమీ రాదు, ఎందుకంటే వాళ్ళు బెంగాలీ ముస్లింసే, మన వెస్ట్ బెంగాల్లో ఉన్నవాడు బెంగాలీ ముస్లిమ్సే. సో మనకి భూభాగం ద్వారా మన ఏడు రాష్ట్రాలు, పోనీ అదేదో చిన్న చితకా మొక్కలు కాదు కదా. సో మన ఆర్మీ కానీ మన రైల్వే నెట్వర్క్ కానీ చాలా సన్న మార్గంలో ఇరుకు సందుగొందుల్లోంచి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఈ రెండు ఘోరమైన చారిత్రాత్మక తప్పిదాలు జరిగాయి. అయిపోయింది, ఇది అయిపోయింది. bangladesh ఇన్నాళ్ళు మంచో చెడో కాస్త నోరు మూసుకొని ఉన్నది. కానీ చరిత్ర చూస్తే గత పది పదిహేను ఏళ్లలో ఉగ్రవాదాలలో bangladesh నుంచి కూడా భారత్లోకి చొరబడినటువంటి ఉగ్రవాదులు, స్లీపర్ సెల్స్ కొన్ని వందలు ఉన్నారు. ఎంత ఎంత లెక్క కడితే కూడా తెలియదు.
కరెక్ట్.
ఎక్కువ శాతం మంది వెస్ట్ బెంగాల్లో ఉండొచ్చు, బట్ వాళ్ళు దేశం అంతా కూడా వచ్చాయన్న వార్తలు చాలా స్పష్టంగా ఉన్నాయి.
అవును అవును
పోలీస్ ఇంటెలిజెన్స్ లో కానీ మిలిటరీ ఇంటెలిజెన్స్ లో కానీ తెలుస్తుంది. ఈ రోజు bangladesh కి ఉన్న ఒక అడ్వాంటేజ్ ఏంటంటే దాని చుట్టుపక్కలంతా నైంటీ పర్సెంట్ భారతదేశమే. నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్ల బార్డర్, దాదాపు నాలుగైదు రాష్ట్రాలతో, ముఖ్యంగా I think Meghalaya, మణిపూర్తో.
అవును అవును
ఎలాగూ అక్కడ మణిపూర్లో కానీ ఇతర రాష్ట్రాల్లో ఏ రోజు ప్రశాంతంగా లేవండి. గత పదేళ్ల నుంచి చూస్తే చాలా అనిశ్చితి జరుగుతోంది, అక్కడ కూడా వేర్పాటు వాదాలు జరుగుతున్నాయి.
అవును అవును
సో bangladesh ఆ ముక్కని, అంటే ఇటు కాశ్మీర్ని మనం చాలా పకడ్బందీగా ఎంతో కష్టాలు పడి ప్రాణత్యాగాలు చేసి ఆర్మీ, బిఎస్ఎఫ్, పారామిలిటరీ ఫోర్సెస్ చాలా వరకు తగ్గించి ఆర్టికల్ మూడు వందల డెబ్బై తెచ్చి అక్కడ ప్రజలలో మార్పు తేగలిగాం. ఇప్పుడు పాకిస్తాన్కి అర్థమైంది, కాశ్మీరీ ప్రజలు ఈవెన్ వాళ్ళ ఆక్యుపైడ్ కాశ్మీరీ ప్రజల్లో కూడా డెబ్బై శాతం మంది మేము భారత్లోకి వెళ్ళిపోతాం అంటున్నారు. కనుక వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ యుద్ధ తంత్రాన్ని, ఉగ్రవాద తంత్రాన్ని తేరగా దొరికినటువంటి bangladesh ద్వారా చొప్పిద్దామని చేస్తున్నారు. అంటే ఆ థియేటర్ని ఇక్కడికి షిఫ్ట్ చేస్తున్నారు. మతోన్మాదం. మనం ఎట్లాగైనా భారత్ అనేటువంటి హిందూ దేశాన్ని నాశనం చేయాలి. మనమేమో సంకలు గుద్దుకుంటున్నాం, మేము సెక్యులర్ మేము సెక్యులర్ అని.
సెక్యులర్ అని చెప్పి
ఎవ్వడూ గుర్తించట్లేదు. మీరు అడగండి ఎవరినైనా, ఒక ముస్లిం దేశాన్ని అడగండి, భారత్ సెక్యులర్ కంట్రీయా హిందూ కంట్రీయా? తొంభై శాతం మంది హిందువులు అంటారు. మరి మనకు మనం సెక్యులర్ అని డబ్బా కొట్టుకున్నందువల్ల అంతర్జాతీయంగా మనకేమన్నా ఒరుగుతోందా? మేబీ యూరోపియన్ దేశాలు, అమెరికా దేశాలు అవి అంతవరకు అనొచ్చు, కానీ వాళ్ళకి ఇష్యూయే లేదు అక్కడ. ఎందుకంటే వాళ్ళ దగ్గర ముస్లిమ్సే లేరు. ఈ ముస్లిం ఆధిపత్యం ఉన్న దేశాలలో నైంటీ పర్సెంట్ మంది భారత్ అంటే హిందువులు, హిందువులు అంటే భారత్లు. అక్కడంతా మైనారిటీల మీద భయంకరమైన దౌర్జన్యం జరుగుతోంది. ఇప్పటి తరం వాళ్ళకి మీరు ఎవరినైనా ఇంటర్వ్యూ చేయండి, పాకిస్తాన్లో కానీ ఆఫ్ఘనిస్తాన్లో కానీ ఇతర ముస్లిం దేశాలలో, భారత్ అంటేనే మొత్తం హిందువులు, వాళ్ళు అక్కడ మైనారిటీలని సర్వనాశనం చేస్తున్నారు. మరి bangladesh లో జరుగుతోంది ఏమిటి ఇన్నాళ్ళ నుంచి?
యాంటీ ముస్లిం
పాకిస్తాన్లో ఏం జరిగిందండి? విభజనప్పుడు పదమూడు పద్నాలుగు శాతమో ఇరవై శాతమో ఉన్నది, ఈ రోజు నాలుగు శాతం పడిపోయింది మైనారిటీ సంఖ్య. అదే ఫార్ములా bangladesh లో తేవాలి. ఎందుకంటే bangladesh లో I think పన్నెండు పదమూడు శాతం హిందూ మైనారిటీలు ఉన్నారు. పాకిస్తాన్ లో గత నలభై యాభై ఏళ్లలో పదమూడు పన్నెండు శాతం, ఎగ్జాక్ట్ ఫిగర్ గుర్తులేదు, నాలుగు శాతానికి వచ్చేసింది. bangladesh లో కూడా జీరో శాతానికి తేవాలి. అది టార్గెట్, ఫస్ట్ పాయింట్. రెండవది, భారతదేశాన్ని చక్రబంధంలో బిగించాలి అక్కడి నుంచి అక్కడి నుంచి ఎందుకంటే ఆ సిలిగురి మార్గాన్ని గనక గట్టిగా పట్టుకుంటే ఈశాన్య రాష్ట్రాలకి మనకి రవాణా తెగిపోతుంది. ఇది చాలా భయంకరమైనటువంటి సిచ్యువేషన్. అవుతుందా అవదా? ఎప్పుడైనా శత్రువుని తక్కువ అంచనా వేయద్దు. చిన్న గాజు ముక్కైనా కందులో గుచ్చుకుంటే చాలా పెద్ద ప్రమాదం. అక్కడ bangladesh చిన్న దేశము, ఈ రోజు చిన్న దేశంగా కనపడుతోంది మనకి. కానీ పాకిస్తాన్ సపోర్టు, రేపు చైనా సపోర్టు రాదని గ్యారంటీ ఏంటి? ఖచ్చితంగా వస్తాయి. అటువంటి ధైర్యం లేనిది నాకు అనిపిస్తోంది bangladesh లో ఈ జరుగుతున్నటువంటి దమనకాండ మైనారిటీల మీద ఎక్కడొక్కడ వెనకాల భయంకరమైన సపోర్ట్ లేనిది జరగదు. మరి మన ఇంటెలిజెన్స్ ఏం చెప్తోంది? మన ప్రభుత్వ వర్గాలు స్ట్రాటజిక్స్ ఏం ఆలోచిస్తున్నారు? చాలా గట్టి వార్నింగ్ ఇవ్వాలి, చాలా గట్టి వార్నింగ్ ఇవ్వాలి. దానివల్ల ఏమవుతుందండి, ఇతర మన మీద కుట్ర పన్నాల్సినటువంటి పాకిస్తాన్ కానీ ఇతర మతోన్మాద దేశాలకు ఒక వార్నింగ్ ఇచ్చినట్టు ఉంటుంది. ఎందుకంటే పెద్ద మిలిటరీ పరంగా bangladesh మన ఆ ఆ భాగంగానే ఈ రోజు జీరో లైన్ వరకు వచ్చాం, అవసరమైతే మేము దేశం దాటుతాం అన్న హెచ్చరిక ఎక్కడో ఒకటి పంపకపోతే యాజ్ ఆన్ నో సిచ్యువేషన్ కంట్రోల్లో రాదు. కానీ అలా ఇరవై నాలుగు గంటలు ఆ దేశంలో ఉండి దమనకాండను మనం ఆపలేం కదా. ఇతర మార్గాలు అన్వేషించాలి.
ఆపలేం.
వాళ్ళ ఆర్థిక మూలాల మీద, ఇప్పుడు పాకిస్తాన్ తన ఆర్థిక మూలాల మీద దెబ్బతింటోంది. అలాగే bangladesh కూడా మనతో పిచ్చి వేషాలు. మనమంటే ఇక్కడ ఇప్పుడు అందరం కలిసి కొన్ని వందల ఏళ్లుగా ఉన్నదే, డెబ్బై ఒకటి నుంచేగా వాళ్ళు విడిగా వెళ్ళింది.
అవును,
వాళ్ళందరూ మన బెంగాలీ ముస్లింసేగా, మరి వెస్ట్ బెంగాల్లో ఉన్న వాళ్ళే కదా అక్కడ ఉన్నది, తేడా ఏం లేదుగా. సో వాళ్ళేమి ఉర్దూ కానీ అరబిక్ కానీ వాళ్ళ ప్రత్యేకమైన భాషలు మాట్లాడటం లేదు. బెంగాలీ అన్నది మన భారతదేశంలో పుట్టిన భాష, అదే భాష మాట్లాడుతున్నారు, అదే సంస్కృతి. కానీ ఎందుకు భారత్ వ్యతిరేకం? మతోన్మాదం. మా మతం తప్ప ఇంకొక మతం ఉండటానికి వీల్లేదు ఇక్కడ. పాకిస్తాన్లో అలాగే జరిగింది గత యాభై ఏళ్ళుగా, ఇప్పుడు bangladesh లో అదే మొదలైంది. ఇలాగే వదిలేస్తే ఖచ్చితంగా ఇంకొక ముప్పై నలభై ఏళ్లలో ఒక్క హిందూ అనేవాడు మిగలడు. వాళ్ళందరూ అక్కడ ఉన్నటువంటి లక్షలాది మంది కనుక వస్తే మన ఆర్థిక పరిస్థితి అతలాకుతలం అవుతుంది. కేవలము వాళ్ళు ఉన్న చంపటం, కోపం వచ్చి కచ్చబట్టి కాదండి, దాని వెనక చాలా కుట్ర ఉంది. అక్కడున్న వాళ్ళందరూ యుద్ధ ఖైదీలుగానో శరణార్థులుగానో పారిపోయి వచ్చేసారు అనుకోండి, మన ఆర్థిక డెబ్బై ఒకటిలో అదే జరిగింది కదా. కొన్ని వేల మంది వచ్చేటప్పటికి ఇందిరాగాంధీ గారు నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది, bangladesh మీద దమనకాండ పాకిస్తాన్ ఆపాలి అని చెప్పి చిత్తు చిత్తు కింద పాకిస్తాన్ కొట్టేశాం. ఈ రోజు కూడా bangladesh కి చాలా స్పష్టమైన వార్నింగ్ ఇవ్వాలి, మీ కుతంత్రాలన్నీ మాకు తెలుసు, మీరు మీ సరి మీరు మీ మీ హద్దుల్లో మీరు ఉండకపోతే. ఇప్పుడు ఒక మాట అండి, ఇప్పుడు మనకన్నా సైనిక పరంగా డెఫినెట్ గా పెద్దది చైనా, చైనాకే మనం వార్నింగ్ ఇస్తున్నాం. ఆఫ్టర్ ఆల్ bangladesh ఎంతండి, ఆ మాత్రం వార్నింగ్ ఇవ్వలేమా?
కరెక్ట్, ఇవ్వాల్సిందే.
ఇవి ఇచ్చి తీరాలి.
యా, it's
కానీ ఎందుకు ఉదాసీనత, ఎందుకు ఔదార్యం? ఓటు బ్యాంక్ రాజకీయాలు ఉన్నాయిగా, ఓటు bank రాజకీయాలు నడుస్తున్నాయి కదండి.
అదే it's time to it's it's time to punch Bangladesh. మరి బహుశా విక్రమ్ మిస్రీ ఆ మెసేజ్ ఇచ్చారని అనుకుంటున్నాం. ప్రస్తుతానికి అలా అందుకోసమే అతను పంపించినట్టు తెలుస్తోంది. ఈ మతోన్మాదానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిందే, అక్కడున్నటువంటి మైనారిటీలపైన హిందువులపైన దాడులు ఆగాల్సిందే. ఆ దిశగా ప్రభుత్వం ఇంకా వేగంగా అడుగులు వేయాలి. అవసరమైతే సైన్యాన్ని కూడా రంగంలోకి దించుతారా, ఏం చేస్తారో తెలీదు.
యా యా
మొత్తానికి ఆ మైనారిటీలపై దాడులు ఆగాల్సిందే,
మనకున్నటువంటి సైనిక పాఠం వాళ్ళకి తెలియంది కాదుగా.
తెలియదు కాదుగా.
కానీ కానీ భారతదేశం చాలా ఔదార్యమైన దేశము, చాలా ఉదాసీనత ఉన్నది.
సో డెఫినెట్గా ఆగాల్సిందే.
కనుక వాళ్ళ నెత్తి మీదకి ఎక్కుదాము, ఈ రకంగా భారత్ను అస్థిరపరుద్దాము అన్నదాన్ని మాకు ముందే తెలుసు నీ సంగతి, నీ హద్దుల్లో నువ్వు ఉండు, నీ పద్ధతిలో నువ్వు ఉండు అన్నది చాలా స్ట్రాంగ్ వార్నింగ్ వెళ్ళాలండి.
యా ఎస్ వెళ్ళాల్సిందే. Thank you thank you very much Kalidas garu. Thank you very much for joining us. Thank you. Bharat final warning ఇచ్చినట్టుగానే కనిపిస్తోంది. బోర్డర్ దగ్గర సెక్యూరిటీని టైట్ చేయడం కానీ, బీఎస్ఎఫ్ దళాలని అప్రమత్తం చేయడం కానీ, జీరో లైన్ వద్ద పెట్టడం కానీ, అలాగే ఫారెన్ సెక్రటరీని విక్రమ్ మిస్రిని అక్కడికి bangladesh కు పంపించి మన మెసేజ్ ఏంటనేది వాళ్ళకి క్లియర్గా చెప్పడం కూడా జరిగింది. మరి దీని తర్వాత ఏమైనా పరిస్థితిలో మార్పు వస్తుందా, లేకపోతే మేము ఎక్కడా తగ్గమని bangladesh అంటుందా? ఒకవేళ తగ్గము అంటే కనుక నెక్స్ట్ స్టెప్ ఎలాంటి స్టెప్ తీసుకుంటుంది భారత్ కేంద్ర ప్రభుత్వం అనేది మనం చూడాలి. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. Keep watching N H T V.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.